నైన్త్ అన్నట్టు. సో ఇందాక నైన్త్ కాదు ఎయిత్, సారీ. ఎందుకంటే ఆ రోజు లాస్ట్ టూ డేస్ బ్యాక్ నేను వచ్చినప్పుడు సిక్స్త్ సెవెంత్ రెండు ఒకటే రోజు తీసిన అన్నట్టు వీడియోలు. సో అట్లా ఈ రోజు వచ్చేసి ఎపిసోడ్ నెంబర్ ఎయిత్ లైవ్కి వచ్చిన. సో చూసుకుంటే దగ్గర నుంచి జూమ్ చేస్తున్నా అన్న, ప్రతి ఒక్కరు కూడా లైవ్ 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 అడిగారు. సో ఇన్స్టా చాలా మంది అడుగుతారు. సో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి డెబ్బై అడుగులు ఈకో ఫ్రెండ్లీ మట్టి గణపతి. సో చాలా తొందర, ఎంత ఫాస్ట్ అంటే ఒక వన్ వీక్ లో మొత్తం మట్టితో అయితే గణేషన్ అయితే తయారు చేసేసారు. కొద్ది కొద్దిగా అయిపోతుంది ఇప్పుడు కూడా. సో చూసుకుంటే పైన ఒక ఏవైతే కన్ ఏడు తలలు ప్లస్ ఇంకా కళ్ళు కూడా మనకు ఐస్ తయారు చేస్తారు. ఐస్ ఐబ్రోస్ అవన్నీ కూడా చేస్తారు మట్టితోటి. ఆ పైన చూసుకుంటే మనకు వచ్చేసి మెయిన్ గా సో నాగశేషులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వర్క్స్ అయితే పైన నడుస్తున్నాయి. వెల్డింగ్ వర్క్స్ కానీ, చుట్టుపక్కల చుట్టుపక్కల గోవాకర్రలు కానీ, అండ్ వచ్చేసి చేతులు కానీ. సో చేతులు కూడా మట్టితో తయారు చేస్తారు. అండ్ అక్కడక్కడ కొంచెం కొన్ని చేతులు ఏమో గడ్డితో తయారు చేస్తారు. సో అట్లనే వెల్డింగ్ వర్క్స్ కానీ అవన్నీ కూడా పైన చేస్తారు అన్నట్టు. సో కింద చూసుకుంటే మనకు మెయిన్ గా చూపిస్తున్నా. సో ఒక సైడ్ శ్రీనివాస కళ్యాణం ఉంది కదా, సో ఐడల్స్ మొన్ననే కంప్లీట్ అయిపోయినాయి అన్నట్టు. సో పోస్టర్ అన్నట్టు అది. సో పోస్టర్ చూసారు కదా. సో ఇంకోటి వచ్చేసి మెయిన్ గా శ్రీనివాస కళ్యాణం అయిపోయింది మొన్ననే. అండ్ రైట్ సైడ్ ఏవైతే ఉన్నాయో శివపార్వతుల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ఐడల్స్ అయితే రెడీ అయినాయి. సో ఇంకా చాలా వర్క్ చాలా స్పీడ్ నడుస్తుంది. ఈ రోజు seventh date August twenty twenty four and ఇంకా ఈ రోజు డేట్ కి వచ్చే నెల సో ఫెస్టివల్ అన్నట్టు చాలా ఫాస్ట్ గా వర్క్స్ అయితే రెడీ అవుతున్నాయి. సో వర్షం పడేలా ఉందో చూడండి, మబ్బు చాలా వచ్చింది. సో వర్షంలో కూడా వీళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు. అండ్ ఈసారి స్పెషల్ గా గణేశుడు అయితే రెడీ అవుతుండు. ఇంకా one week one week ten days లో మనకు కలరింగ్ అనేది వస్తుంది అన్నట్టు. చూసుకుంటే చూడండి చాలా ఫాస్ట్ నడుస్తుంది వర్క్. సో ఎందుకు ఎందుకంటే ఆ మనకు వచ్చేసి ఈసారి ఈకో ఫ్రెండ్లీ. అండ్ వచ్చేసి ఇక్కడ పోస్టర్ చూడండి, కొత్త కాన్సెప్ట్ అన్నట్టు. ప్రతిసారి ఇలా కాకుండా ఈసారి కొత్త కాన్సెప్ట్ గణేశుడు అయితే. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి అమ్మవార్లు, ఆహా లెఫ్ట్ సైడ్ వచ్చేసి దేవుళ్ళు, రైట్ సైడ్ వచ్చేసి అమ్మవార్లు వస్తారు. సో ఏడు ఏడు తలలు, పద్నాలుగు చేతులు, పైన ఏడు నాగశేషులు. అండ్ కింద చూసుకుంటే మెయిన్ గా ఈ రోజు మనకి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మనకు బాలరాముడు స్పెషల్ అన్నట్టు. సో రైట్ సైడ్ చూసుకుంటే దేవుళ్ళు అమ్మవార్లు. సో మనకు సో చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ. లైవ్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ. సో అట్లా అని చెప్పేసి కొంచెం ఒక లైక్ వేసుకోరు అంతకుముందు. సో చాలా మంది అన్న చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్స్ చేస్తలేరు. లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అట్లనే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోరి. సో ఇట్లాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ డైలీ వస్తూనే ఉంటాయి. సో మనకి ఎస్పెషల్లీ మెయిన్ ఏంటి కదా అంటే దగ్గర నుంచి తీసుకొని ఐస్ కానీ ప్లస్ పెయింట్ వర్క్స్ కానీ దగ్గర నుంచి వీడియో తీసుకోనికి అయితే కొద్దిగా అడుగుతా అన్న, రెస్పెక్ట్ చేస్తున్నా అన్న వాళ్ళని. సో నాకైతే పర్మిషన్ ఇస్తా అని చెప్పారు. సో ఐస్ కానీ ప్లస్ ఇంకా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ టు డీటెయిల్ మనం అయితే మాట్లాడుకుందాం. అట్లనే పెయింట్ కూడా కలరింగ్ చేసేటప్పుడు కానీ ప్రతి ఒక్కటి కూడా పెయింట్ అన్ని దగ్గర నుంచి వీడియో తీసుకోనికి అయితే నాకైతే ఛాన్స్ అయితే ఇచ్చారు. సో అట్లా మీరు కూడా కొత్త వాళ్ళు లైక్ చేయరు, అట్లనే పాత వాళ్ళు ఉంటే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. సో మనం ఇంకా మాట్లాడుకుందాం, చాలా రోజులు ఉన్నాయి, ఇంకా వన్ మంత్ ఉన్నది. అన్న వాళ్ళు అయితే ట్వంటీ ఫైవ్ డేస్కి మనకైతే రెడీ చేసి ఇస్తున్నారు. ఫెస్టివల్కి వన్ డే ఫెస్టివల్కి one day one week before idol అయితే రెడీ అవుతుంది. సో భక్తులు అందరు కూడా చూడడానికి అట్లనే దర్శనం చేసుకోనికి ముందుగానే మనకైతే ఉందన్నట్టు. సో చుట్టుపక్కల వర్క్స్ అయితే చాలా స్పీడ్ నడుస్తుంది. అట్లనే గవర్నమెంట్ కూడా చాలా స్పీడ్ సపోర్ట్ చేస్తుంది. మెయిన్గా చూసుకుంటే ఇంకా ఏవైతే ఐడల్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా ఇంకో కోట్ ఇంకో లేయర్ అయితే వస్తుంది పైనుంచి, ఎందుకంటే స్మూత్ రానికి. సో అట్లా అండ్ మెయిన్గా చూసుకుంటే ఈ నిన్న వచ్చేసి మనకు శివపార్వతుల కళ్యాణం ఏదైతే గ్రీన్ ఆరెంజ్ కలర్ పట్ట వేసిందో, సో అక్కడ వచ్చేసి శివపార్వతుల కళ్యాణం అయితే ఐడాల్స్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా మేజర్ అయితే నడుస్తుంది. సో అట్లా కింద చూసుకుంటే మనకైతే చిన్న చిన్న వర్క్స్ అయితే నడుస్తున్నాయి. సో అవి కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక్కసారి కంప్లీట్ గా వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు స్మూత్ కానికి, ఏదైతే పోస్టర్ ఉందో స్మూత్ కానికి. సో అట్లా చేస్తారు అన్నట్టు. సో చేతులు పైన ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది, one thirty forty to two అవుతుంది. సో ఇంకా ఇంకొక పావు గంటల లంచ్కి అయితే దిగుతారు. Day and night work start చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. సో కొంచెం కూడా రెస్ట్ లేకుండా మన ఒరిస్సా వాళ్ళు కానీ, తెలుగు వాళ్ళు కానీ, కేరళ వాళ్ళు ప్రతి రాష్ట్రాల నుంచి ఉన్నారు. సో దాదాపు one fifty one fifty members అనుకున్నారు, hundred to one fifty members దానికి చేస్తూనే ఉన్నారు. So thank you. Detail to detail blog వచ్చేసి నా ఇప్పుడు పోస్ట్ అయిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ డీటెయిల్ టు వీడియో అయితే ఉంటుంది. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి, చాలా మంది లైక్ చేస్తలేరు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరు భయ్యా. సో ఈ అన్న కూడా నాకు యూట్యూబర్. హాయ్ బ్రో, ఛానల్ చెప్పు బ్రో. Okay okay. So ఇది అన్నట్టు వీడియో. మరి thank you, మరి ఉంటానా, బాయ్, మళ్ళీ కలుసుకుందాం. సీ you, episode number నైన్కి వచ్చేద్దాం. Thank you, bye. So daily vlogs కోసం వెయిట్ చేస్తూనే ఉండి ఉండండి. Khairatabad updates. Thank you, love you. జై శ్రీ గణేష్ అని కమెంట్ కూడా చేయండి.